గిరిబాబు పుట్టింది ప్రకాశం జిల్లాలోని రావినూతలలో. ఒక్కడే సంతానం. గారాబంగా పెరిగి ఊర్లో జల్సారాయుడిగా పేరు తెచ్చుకున్నారు. చిన్నతనం నుంచే విపరీతమైన సినిమా పిచ్చి ఉండేది. కాలేజీలో తొలిసారిగా నాటకంలో హీరోగా వేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ చదువు వంటపట్టకపోవడంతో ఇరవై ఏళ్లకే పెళ్లి చేశారు. ఆ తర్వాత ముగ్గురు పిల్లలకు తండ్రి అయినా తన తండ్రి సంపాదన మీద సంసారం సాగిస్తూ నాటకాలు వేస్తూ బాధ్యతారాహిత్యంగా ఉండేవారట. అదే టైంలో తమ నాటకాలను ఫోటోలు తీసేందుకు వచ్చిన ఓ ఫోటోగ్రాఫర్ ఆయన ఫోటోలను కొత్త నటులు కావాలని అన్న ప్రకటనల కోసం పంపించారు. మంచి రూపం ఉండడంతో మద్రాస్ ఫిల్మ్ ఇండస్ట్రీ దృష్టిలో పడ్డారు. అయితే గిరిబాబు గారు స్నేహితుడు పంపించిన ఫోటోలను చూసి గిరిబాబు గారికి మద్రాసు నుంచి పిలుపొచ్చింది. ధైర్య సాహసే లక్ష్మి అనే సినిమాలో హీరోగా సెలెక్ట్ అయ్యాడు. కానీ ఆ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. తర్వాత అట్లూరి పూర్ణచంద్రరావు, తాతినేని రామారావు, ఎస్డి లాల్, వరలక్ష్మి గారు తీస్తున్న సినిమాలకు హీరోగా ఛాన్స్ వచ్చినట్లే వచ్చి మళ్ళీ చేజారిపోయింది. కానీ ఓ సినిమాలో హీరోగా సెలెక్ట్ అయ్యావని చెప్పగానే సంతోషంగా పొంగిపోయాడు. కానీ రాత్రికి రాత్రే మార్చేశారు. హీరోగా తీసివేసిన అదే సినిమాలో విలన్గా గిరిబాబు గారికి ఆఫర్ ఇచ్చారు. వెంటనే సరే అని ఆ సినిమా చేసేందుకు సిద్ధమయ్యారు గిరిబాబు గారు. అలా తను హీరో కావాల్సిన సినిమాలో విలన్గా మారితే తన స్థానంలో హీరోగా మారింది మాత్రం మురళీ మోహన్ బాబు మోహన్ గారు. ఆ సినిమా పేరు జగమే మాయ. ఇక జగమే మాయ షూటింగ్ జరుగుతున్నప్పుడే గిరిబాబు గారి యాక్టింగ్ అందరికీ నచ్చేసింది. ఆ సినిమా విడుదల కాకముందే మరో ఏడు సినిమాల్లో బుక్ చేశారు. అలా మొదలైన గిరిబాబు గారి యాక్టింగ్ కెరీర్ ఆ తర్వాత ఏ దశలోనూ ఆగలేదు. అన్ని రకాల పాత్రలతో తనకంటూ ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు గిరిబాబు. ఒకప్పుడు తాను నటుడిని అవుతానంటే హేళన చేసిన తన ఊర్లోనే స్వగర్వంగా తను నటుడై చూపించి అడుగుపెట్టాడు. ప్రతిభ, అదృష్టం, సత్ప్రవర్తన ఈ మూడు అంశాలు తోడైతే కెరీర్ ఎదుగుదలకు ఎలాంటి అడ్డంకి ఉండదని నమ్ముతారు గిరిబాబు. ఆ విషయం ఇండస్ట్రీలోని అందరూ కూడా ఒప్పుకుంటారు. అందుకే అప్పటి స్టార్ హీరోలందరి సినిమాల్లోనూ మంచి క్యారెక్టర్సే వేశారు గిరిబాబు గారు. అలాగే గిరిబాబు గారు హీరోగా, నిర్మాతగా, దర్శకుడిగా కూడా రాణించారు. అయితే విలన్గా మొదలై హీరోగా మారిన నాటి నటుల ట్రెండ్లో నిలదొక్కుకొని గిరిబాబు మంచి ఆర్టిస్ట్ అనే పేరు కూడా తెచ్చుకున్నారు. ఏ రోజు ఖాళీగా లేకుండా బిజీ అయిపోయారు. ఒక రకంగా కష్టే ఫలి అనే మాటకు గిరిబాబు గారు ఖచ్చితమైన నిదర్శనం. కలిసొచ్చే కాలం కోసం కాకుండా కాలం వైపు పరుగులు పెట్టడమే గిరిబాబు గారి సక్సెస్కి కారణం.
పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు గిరిబాబు గారు. కేవలం నాలుగేళ్లలోనే నలభై ఐదు సినిమాలు చేశారు. మరికొన్ని సెట్స్పై ఉన్నాయి. ఈ సమయంలో తనే నిర్మాతగా మారి ఓ చిత్రానికి శ్రీకారం చుట్టారు. అది ఆయన యాభైవ చిత్రం. మరో మిత్రుడితో కలిసి జయభేరి ఆర్ట్ ప్రొడక్షన్ బ్యానర్ను స్థాపించి తొలినాళ్లలో తన ఫోటోలను మద్రాసుకి పంపించిన ఫోటోగ్రాఫర్ మిత్రుణ్ణి కలుపుకొని దేవతలారా దీవించండి అనే సినిమా నిర్మించారు. ఈ సినిమాను దేవతలతో పాటు ప్రేక్షకులు దీవించడంతో నిర్మాతగా తొలి ప్రయత్నంలో మంచి హిట్ అందుకున్నారు. అలా తను నిర్మించిన తొలి సినిమాని హిట్ కావడంతో ఇక రెండో సినిమా మొదలుపెట్టారు. సింహగర్జన పేరుతో రూపొందిన రెండవ సినిమాలో కృష్ణ గారితో పాటు తను హీరోగా నటించారు. అదే టైంలో ఎన్టీఆర్ సింహబలుడు కూడా విడుదలైంది. ఆయనతో గిరిబాబు పోటీ పడ్డారని అందరూ అనుకున్నారు. కానీ నిజానికి సింహగర్జనే ముందు షూటింగ్కి వెళ్ళింది. మొత్తంగా గిరిబాబు సింహగర్జన మంచి హిట్ అయింది. అలా నటుడిగానే కాదు, పెద్దగా అనుభవం లేకపోయినా ప్రొడ్యూసర్గాను మంచి విజయం అందుకున్నారు గిరిబాబు. ఆ ఉత్సాహంతోనే తన తొలి సహనటుడు మురళీమోహన్ హీరోగా ముద్దు ముచ్చట అనే సినిమా తెరకెక్కిస్తే అది కూడా హిట్ అయింది. అయితే ఈసారి తన కూతురు మాధవి పేరు మీదుగా మాధవి చిత్ర బ్యానర్లో ఈ సినిమా నిర్మించడం విశేషం. ఇక ఇదే బ్యానర్పై పిఎన్ రామచంద్రరావుని దర్శకుడిగా పరిచయం చేస్తూ రూపొందిన సంధ్యారాగం ఫెయిల్ కావడంతో, అయితే సినిమా ఫెయిల్ అయినా అతనికి సినిమా నిర్మాణ రంగంలో మంచి ప్లానింగ్ ఉండడంతో సాయికృష్ణ ఫిలిమ్స్ అధినేతలు ఆయన్ని ఫిఫ్టీ పర్సెంట్ వర్కింగ్ పార్ట్నర్షిప్ ఇస్తూ సినిమాలకు ఒప్పించారు. అప్పుడప్పుడే హీరోలుగా ఎదుగుతున్న సుమన్, భానుచందర్లతో పాటు తను రంగనాథ్ మరో రెండు ప్రధాన పాత్రల్లో రూపొందిన ఆ సంచలన చిత్రం మెరుపుదాడి. ఇది సెన్సేషనల్ హిట్ అయింది. తర్వాత ఇదే సినిమాలో నటించిన భానుచందర్, సుమలత జంటగా తొలిసారి తనే దర్శకుడిగా రణరంగం అనే సినిమా తెరకెక్కించారు. అయితే దర్శకుడిగా పేరు వచ్చినా అది కమర్షియల్గా మాత్రం హిట్ కాలేదు. ఓ చిన్న ఊరిలో పుట్టి పెద్ద కలలు కని వాటిని సాకారం చేసుకునే క్రమంలో అనేక సమస్యలను ఎదుర్కొని సినిమా రంగంలో తనకంటూ ఒక పేజ్ రాసుకునే వరకు గిరిబాబు గారి ప్రయాణం ఎందరికో ఆదర్శం. అయితే ఈ ఆదర్శవంతమైన జర్నీలో తన పెద్ద కొడుకు బోస్బాబును హీరోగా పరిచయం చేసిన ఆ రంగంలో అతను స్థిరపడలేకపోయాడు. కానీ అతను ఊహించని రఘుబాబు గారు మాత్రం నటుడిగా బిజీ కావడం అతనికి కొంత తృప్తిగా ఉండేది. గిరిబాబు గారు విలన్గా, హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మెప్పించిన ఆయనలోని కామెడీ కోణం కూడా ప్రేక్షకులు ఆదరించారు, ఆస్వాదించారు. కామెడీకి ఉండాల్సిన అద్భుతమైన టైమింగ్ గిరిబాబుకు కూడా కలిసొచ్చింది. అందుకే తొంభైలో చాలా సినిమాల్లో ఆయన ఏ ఆఫీసర్ మేనేజర్గానో లేక ఫ్యాక్టరీ ఓనర్గానో లేక రాజేంద్ర ప్రసాద్, చంద్రమోహన్, నరేష్ లాంటి నాటి కామెడీ హీరోలకు తండ్రిగానో ప్రేక్షకులకు గిలిగింతలు పెట్టారు. దర్శకుడిగా సక్సెస్ కాలేకపోయానన్న అసంతృప్తితో పరిశ్రమలో చాలా పెద్ద మార్పులు వచ్చిన తర్వాత కూడా మరోసారి మెగాఫోన్ పట్టారు. కానీ ఈ ట్రెండును అందిపుచ్చుకోవడంలో అందరిలాగే ఇబ్బంది పడ్డారు. ఆనంద్ సినిమాతో ఫేమ్ అయిన రాజా హీరోగా రెండు వేల ఎనిమిదిలో నీ సుఖమే నీ కోరుకున్న అనే సినిమా డైరెక్ట్ చేశారు. కానీ అది కూడా విజయం సాధించలేదు. ఇక అప్పటి నుంచి ఆయన నటిస్తున్నారు తప్ప డైరెక్ట్ చేసే సాహసం మాత్రం చేయలేదు. ఇలా ఆయన లేటెస్ట్గా వచ్చిన అన్ని సినిమాల్లో తన దరికి వచ్చిన అవకాశాల్లో ఉపయోగించుకుంటూ నటిస్తూనే ఉన్నారు. అవసరాల శ్రీనివాస్ తండ్రిగా మా డబ్బున్న వాళ్ళ కష్టాలు మీకేం తెలుస్తాయండి అని మేనరిజంతో ఆకట్టుకున్నారు. గిరిబాబులోని నటుడు నవ్వించాడు, కవ్వించాడు, ఏడిపించాడు. అన్నింటినీ మించి పలు చిత్రాల్లో విలన్గా భయపెట్టాడు. నవతరం చిత్రాలలో తాతయ్యగా, అంకులుగా అలరిస్తున్న గిరిబాబు మరిన్ని చిత్రాల్లో నటిస్తూ మనల్ని అలరించాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.